గుడ్ మార్నింగ్ ఇది రాహుల్ ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ సిడి సార్ ఏం చూస్తున్నా ఇక్కడికి మధుమతి వచ్చింది ప్రతిసారి మధుమతి ఇక్కడ ఉంటుందని నీ అనుమానమా చూడు చూడు ఉందేమో చూడు ఇక్కడ చూడు లేదు అక్కడ కూడా చూద్దరా ఇందులో కూడా చూడు లేదా కావాలంటే బాత్రూమ్ లో కూడా చూడు కాదా బాత్రూమ్ బెడ్రూమ్ నుంచి చూపించి చూపిస్తాడేంటి చూసుకో నో నాకేం తెలియదు అవునవును ఎప్పుడు మీకేం తెలియదు నువ్వు ఇక్కడ అది మీరున్నారేమో నేను లోపలికి వెళ్ళాను బయట నుంచి ఎవరో గడి పెట్టేశారు ఇదిగో నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు తల్లిగా ఉంటే టాబ్లెట్ కోసం వెళ్ళాను మెడికల్ షాప్ బంద్ ఉంది అవును మీరేంటి ఇంత ఆలస్యంగా పైగా ఆటోలో వచ్చారు ఆఫీస్ లో లేట్ అయింది పైగా సిటీ బస్ కూడా ఏమి దొరకలేదు అందుకే ఆటో పద రాత్రివేళ ఇంటికి ఎప్పుడూ రాలేదు ప్రియా ఏమనుకుంటుంది రాహుల్ నేను చెప్పింది నమ్ముంటాడా ప్రియా నేను చెప్పింది విని నమ్ముంటుందా నమ్ముంటే ఇంకా ఏంటి ఆలోచన నా మీదేమీ డౌట్ వచ్చిండదు కదా ఏమో మీద ఎప్పుడు పడుతుందో ఏంటో మధుమతి నీవక్కడా మధుమతిక పోతున్నాను ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి నువ్వే నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా అందుకే నా మనసులో ఉన్న మాట నేనే చెప్పుతున్నాను మాద్య మధుమతి అయితే నేను ఈ సామ్రాజ్యానికి రాణివి నువ్వే ఈ బాసు నువ్వే బాస్ ద బాస్ ఐఎమ్ ఏంటలా చూస్తున్నావు కమ్యా కమింగ్ బాస్ నల్లటి కాఫీ నీ ఒళ్ళు నల్లగా అయిపోతుంది తెల్లటి పాలు తీసుకస్తా తాగే కాఫీ ఎవరా టేబుల్ మీద పెట్టాయి సార్ పిలిచారట ఏంటి మధ్య ఆఫీస్ లో సరిగ్గా ఉండడం లేదు అది అంజలి గారు అంజలి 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 నాట్ యు నో మీరు చెప్పారు కాబట్టి లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి వర్కర్ ని కాదు కదా చెప్పాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా జరగదు గుడ్ ఆ ఫేస్ హలో అక్కడ రాహుల్ ఉన్నాడా అవునమ్మా ఉన్నాడు అర్జెంట్ గా నా దగ్గరికి పంపించండి అది అది కాదు ఇది కాదు అర్జెంట్ పంపించండి అలాగే అంజలి పిలుస్తుంది అరగంటలో అక్కడ ఉండాలంట